తెలుగు ఫిల్మ్ ఛాంబర్ ఎన్నికలను తక్షణమే జరపాలని పలువురు నిర్మాతలు, ఎగ్జిబిటర్లు డిమాండ్ చేశారు. ఈ నెలాఖరుతో ఫిల్మ్ ఛాంబర్ పాలకవర్గం గడువు ముగుస్తుండటంతో మళ్లీ పాత అధ్యక్ష, కార్యదర్శులనే కొనసాగిస్తామనడం చట్టవిరుద్ధమని మండిపడ్డారు. తెలిసిన వ్యక్తులే ఛాంబర్ పాలకవర్గంలో ఉంటే ప్రభుత్వాలతో పనులు చేయించుకోవచ్చన్న పాత కార్యవర్గం వాదన అర్ధరహితమని నిర్మాత అశోక్ కుమార్ అన్నారు. ఫిల్మ్ ఛాంబర్లోనే ఐక్యత లేకపోతే ఎలా అని ప్రశ్నించారు. ఫిల్మ్ ఛాంబర్ గౌరవాన్ని దెబ్బతీసేలా కొంతమంది వ్యక్తులు ప్రవర్తిస్తున్నారని, ఇలా అయితే ప్రభుత్వాల వద్దకు ఫిల్మ్ ఇండస్ట్రీ సమస్యలను ఎలా తీసుకెళ్లగలమని అశోక్ ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే నిబంధనల ప్రకారం తెలుగు ఫిల్మ్ ఛాంబర్ ఎన్నికలు నిర్వహించి నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
సాంప్రదాయం కాదు. మనమే ఇక్కడ సక్రమంగా లేకపోతే ఇంకా ఏం వాల్యూ ఉంటుంది? ఎవరైనా మీరే అడగొచ్చు రేపు పొద్దున్న మీరు మీరు రూల్స్ ఇవన్నీ చెప్తారు, మీరే ఇక్కడ ఎలక్షన్ పెట్టుకోలేక మీరు చేయలేక మీరు చేయటం ఏంటని అడిగితే ఏం సమాధానం చెప్పాలి? తలకాయలు ఉంచుకోవాలి. ఎలక్షన్ పెట్టండి, గెలవండి, వచ్చి కూర్చోండి, రైట్ రాయల్గా దండలు వేసుకోండి. దొంగచాటుగా వచ్చి కూర్చోవాల్సిన అవసరం లేదు. మనమే తప్పున్నప్పుడు రేపు క్వశ్చన్ చేస్తుంది కదా గవర్నమెంట్, మీరు ఇండైరెక్ట్గా ఉండి మీరు మమ్మల్ని ఎలా మీ ఇచ్చే మేము ఎలా కరెక్ట్ అని నమ్ముతాం?
అసెంబ్లీలో రేపు నూట యాభై ఏడు మంది ఎమ్మెల్యేలు కూర్చొని నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా మేమే రూల్ చేసుకుంటాం అంటే అది చెల్లుతుందా? చెల్లదు. యాజ్ పర్ బైలా ఇది చట్టవిరుద్ధం. తర్వాత ఓటింగ్ పెట్టారు. ఓటింగ్ పెట్టినప్పుడు కూడా ఏమైందంటే ఆ జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో థియేటర్ ఓనర్స్ పదహారు మంది అందరం ఉండి ఉంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో డిసిషన్ తీసుకోవడం వల్ల కొంత కన్ఫ్యూజన్స్ వచ్చినాయి. బైలా ప్రకారం ప్రతి రెండు సంవత్సరాలకు ఎన్నికలు జరగాలి. ఇక్కడున్న కొత్త సభ్యులు కూడా పోటీ చేస్తారు. ఇటువంటి అవకాశాలన్నీ కోల్పోతాం. దయచేసి ఎన్నికలు జరపండి కోరుతున్నాం.